నాది.
ఇవి
నా రిమోటు.
ఎల్లు. నేనే ఎక్కువ కొట్టా.
నాన్న చూడు, అన్నయ్య కొడుతున్నాడు. నాన్న, నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది.
ఓ
నాకు తెలుగు అయితే 98 మార్క్స్ వచ్చాయి,
వావ్.
మ్యాథ్స్ అయితే 100 వచ్చాయి.
ఏ
నా బంగారు తల్లి.
బంగారం.
హెరా, నీ ప్రోగ్రెస్ కార్డ్ ఏది?
నాన్న అంటే ప్రోగ్రెస్ కార్డు
హే హే, వీడికి 100 వచ్చింది.
100 మార్క్స్ వచ్చాయి నాకు. చూసింది. చచ్చాను.
ఏమైంది?
నాన్న, అన్నీ కలిపి 100 వచ్చాయి.
ఒరేయ్ పనికి సన్నాసి,
అమ్మ అమ్మ దొంగ మొహంది.
నాన్న కోపంగా చూస్తున్నాడు వీడు.
చిన్నపిల్ల మీద కోపపడతారా? ఎదవా ఎదవా.
I'm a very good girl. Set me on. అమ్మో నాన్న, బాగానే పనిచేసింది ఉల్లిపాయ. అయ్యో నాన్న,
ఏమైందమ్మా?
జ్వరం వచ్చింది నాన్న.
అయ్యయ్యో, ఒళ్ళు కాలిపోతుంది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకున్నా, ఇవాళ స్కూల్కి వెళ్ళొద్దే. నేను హాస్పిటల్కి తీసుకెళ్తానమ్మా.
అబ్బా అబ్బా నాన్న నాన్న క్రికెట్ ఆడుతుంటే కాలుకి దెబ్బ తగిలింది నాన్న.
ఏమైందిరా?
స్కూల్కి వెళ్ళలేను నాన్న.
నిన్ను స్కూల్కి వెళ్ళమంటే క్రికెట్ ఆడతావరా, క్రికెట్ ఆడతావరా?
అబ్బా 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 నాన్న నొప్పి పెడుతున్నా.
ఎదవా ఎదవా. ఏయ్
నాన్న నాన్న, నేను కూడా సెకండ్ షో సినిమాకి వస్తానే.
వద్దు తల్లి, సెకండ్ షో కదా, బజ్జుండిపోతావే. ఇంకోసారి తీసుకెళ్తానే నా బంగారు తల్లి.
ఇది దీని ఎర్ర రిబ్బన్లో. నానా ఏసీయా నాన్ ఏసీయా? ఏసీ అయితే బెస్ట్ నాన్న, చెమటలు పట్టకుండా ఉంటాయి కదా.
ఎక్కడికి?
సినిమాకి.
ఆడపిల్ల ఇంట్లో ఉంటే దానికి తోడుగా ఉండడం మానేసి సినిమాకి వస్తావా?
ఓ, మీ ఇల్లు కూడా పక్కనేనా?
అవును, దీని బ్యాక్ సైడే మా ఇల్లు.
అవునా? మీ మమ్మీ డాడీ బాగున్నారా?
అవును. బాగున్నారు.
మీ డాడీ మా అన్నయ్య,
ఓ హాయ్.
హాయ్.
మా ఫ్రెండ్ అన్నయ్య.
ముందు వాటర్ తీసుకుంటారా?
సరే.
పేరేం పేరు?
సురేష్.
వాటర్ తాగుతావా?
లేదు, తాగేసి వచ్చాను.
పర్లేదు తాగు. అమ్మా తమ్ముడికి వాటర్ తీసుకోండిరా. టిఫిన్ చేసావా?
చేసేసాను, అమ్మ చేసింది.
అవునా, మళ్ళీ తిను, కొంచెం తిను.
వద్దు వద్దు వద్దు.
అమ్మా తమ్ముడికి టిఫిన్ కూడా తీసుకోండిరా.
దేనికొచ్చా?
అంటే కొంచెం డౌట్స్ క్లారిఫై చేసుకుందామని.
క్లారిఫై అయిపోయా?
అయ్యే.
మరి బయలుదేరు.
అంటే ఒకసారి చెప్ప.
ఎప్పుడో 1 year అయిందే. నీది బాగుంది.
హాయ్. చెప్పేసిందా నా గురించి మొత్తం అన్నీ చెప్పేసిందా? నేను తోపని తురుమని స్ట్రీట్కి నేనే కింగ్నని మొత్తం చెప్పేసిందా? చెప్పేస్తుంది.
ఇంతకీ నువ్వెవరు?
చెప్పు.
మా అన్నయ్య.
She's my sis. Yeah.
Oh
Water తీసుకుంట్రా, water తీసుకుంట్రా. Hello. ఈరోజు జిమ్కి వెళ్ళడం లేట్ అయిపోయింది.
ఓ ఏడ్సావులే.
<laughs>